హలో అండి, నమస్కారం అండి. Vadapallis kitchen నుంచి ఉషావరం చెప్తున్నానండి. ఇవాళ మీకు పునర్నవ పుల్ల పెట్టి వండి చూపించబోతున్నానండి. దీన్ని పునర్నవ అంటారండి. చూసారు కదండి ఆకండి. ఇవాళ దీన్ని పుల్ల పెట్టి వండబోతున్నానండి. అది మీకు షేర్ చేసుకుందామని మన పప్పు వేసి వండానండి. ఇది కిడ్నీలకి అనగా మనం పునర్నవ అంటే మనకు నవయవనం మళ్ళీ వస్తుందండి, పునర్జీవితం వస్తుందండి దీని అర్థం. ఇవాళ తెచ్చానండి పార్క్ నుంచి. తెచ్చిన వెంటనే 2 సార్లు కడిగేసి ముందు పక్కన పెడతానండి. ఆరిన తర్వాత దాన్ని కోస్తానండి. ఇవాళ కూడా పార్కులో ఇద్దరు ముగ్గురికి స్వీట్స్ ఇచ్చి వచ్చానండి. ఇద్దరు అడిగారండి, ఎందుకండి మీరు కోసుకుంటున్నారు ఇది ఎందుకని అడిగారండి. దీనికి అర్థం నేను చెప్పానండి ఇలాగండి అనేసి. అయితే పార్కులో అడగటానికి కూడా మొహమాట పడతారండి నలుగురు చూస్తే, ఏంటి బాబో ఈ ఆకులు కోసుకుంటున్నారన్నారు. నాకేమనిపించదండి, తెచ్చుకుంటాను. ఇగోండి పెట్టాను, ఇగోండి కోసి అవి ఉడుకుతుంది. ఇగోండి ఇందులో వేయవలసినవి అండి వంకాయ ఒకటండి. మనం పాలకూర వండుకుంటాం ఇలాగే కదండి, వంకాయ అండి. ఇగోండి 2 పచ్చిమిరపకాయలు వేసానండి. ఒక చిన్న టమాటా వేసామండి. ఇది వాడండి ఎక్కడైనా సరే మొహమాట పడొద్దండి. పాలకూర తోటకూర అని కాదండి, ఇది ఇప్పుడు మరీ అవసరం ఎక్కువైపోయిందండి కిడ్నీలకి వాటికినండి. చిట్టుకూడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి ఉల్లి ఏరుగా ఉంచుకున్నానండి, అందుకే ఏరుగా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరుగా ఉంచాను, ఉల్లి కొద్దిగా అండి. దీన్ని పైకి కిందకి కలిపేద్దామండి. బీరకాయ కూర కూడా వండుతున్నాం, అందుకే ఇది కొద్దిగా ఆకుకూర ఉండాలి కదండి. వాళ్ళు సోమవారం ఏం ఉండవు, అందుకే ఇంకా ఇది చేస్తున్నానండి. ఇదిగోండి కొద్ది చింతపండు పులుపు కూడా వేయాలండి దీంట్లోనే. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ కచ్చబిచ్చ కొంచెం కొట్టేసి వేసుకుంటారండి ఇందులోని. ఉప్పు పసుపు వేస్తే అది మగ్గిపోతుందండి. ఇదిగోండి కొద్దిగా పుల్ల వేయాలండి, పులుపు అండి కొద్దిగా. మనం పాలకూర వండుకుంటాం కదండి పుల్లెట్టి, సేమ్ అదే టైప్ అండి. పులుపు ఉండాలి కదా, అది పాలకూరలో కూడా పులుపు వేస్తామండి. పాలకూరలో కూడా పులుపు వేస్తామండి. కావాలంటే కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఎండ్రేలు తాలింపు పెట్టుకుంటారండి. నీసు తినేవాళ్ళు అయితే బ్రాహ్మణులు అయితే తాలింపు పెట్టుకోరు, కానీ వెజిటేరియన్ అయితే తప్పకుండా తాలింపు పెట్టుకుంటారండి ఎండ్రేలు తినేవాళ్ళు అయితే.
కొద్దిగా పసుపు అండి అయిపోయింది, తీసుకోవాలండి. పసుపు అంత కొంచెం. ఇదిగోండి ఉప్పు అండి. ఉప్పు ఎప్పుడైనా తక్కువ వేసుకుని చూసేసుకోండి, ఎక్కువైతే తీయలేమండి, తక్కువైతే వేయచ్చు. కానీ ఏదైనా కంగారు పాటలు చేస్తే అది తప్పు అయితే కనుక మళ్ళీ చాలా కష్టం అవుతుంది తీసుకుంటాం మళ్ళీ వెనక్కి. ఇంట్లో మగోళ్ళు కోపం అవుతారు, గమ్మున కూరలు లేవని అనేటప్పుడు. ఇదిగోండి ఇది ఉడకనిద్దామండి. మూత ఎట్టేస్తే అది ఉడుకుతుందండి. దీనికి ఇంకేం ఉల్లేది వేగించడం ఉండదండి. ఇది ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకుంటాం ఇంకండి. ఇదిగోండి కొద్దిగా ఉరికే వేసేయన్న పేరుకేస్తుందండి బెల్లం అండి. కొద్దిగా పులుపు వేస్తే మరి బెల్లం వేయాలండి. అది పునర్నవ అంటే ఇది ఆకుకూరే కదా అని తీసేయకండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయింది. మా కాళ్ళు చెప్తుంది, మా అమ్మాయిలకి కూడా తెలీదు, చెప్పండి అత్తయ్య అనేసి. ఇది అంత ఇంపార్టెంట్ అంటే అండి, మరి పునర్జీవితం ఇస్తుందంటే మీరు ఆలోచించండి దాన్ని బట్టి. ఇప్పుడు అందరు కిడ్నీల సమస్యలు, ఈ సమస్యలు, కిడ్నీలకు కూడా ఇది చాలా పనిచేస్తుందండి. హార్ట్ కనగా, లివర్ కనగా. ఇందులో చెప్తా పోతే మీరు సేదత్తం ఏంటి ఇప్పుడు ఒక పునర్నవ పెట్టిన రకాలు చెప్పి చంపేస్తుంది ఇవిడు అనుకుంటారండి. అంత ఇంపార్టెంట్ ఉందండి. నేను చెప్పేది అలా. నేను చెప్పవలసింది ఏంటంటే అండి, ఫస్ట్ అన్ని ఇంపార్టెంట్ కూరలే పెడుతున్నానండి. పులిహోర పెట్టానంటే పులిహోర కూడా ఇది వరకటోళ్ళు తిని అరాయించుకునేవారండి, ఇప్పుడు అరాయించుకోలేకపోతున్నారు. పులిహోరతో పాటు బొబ్బట్లు కానీ బూరెలు కానీ ఉంటే బాగుంటాయి, కానీ చేయలేదండి ఇప్పుడు మేము. అది పులిహోర కూడా మనకు ఒక కళ అండి. అది నువ్వు పప్పు వేసి చేసానండి, చూడండి. నువ్వు పప్పు పల్లీలు పొడుగునండి. మీకోసం అని చేయలేదండి, మా కోసం చేసుకున్నాం, మా స్టైల్లో చేసానండి. ఇదిగోండి ఓ పక్కన ఇదిగోండి టైం అయిపోతుంది డ్యూటీ, కానీ బీరకాయ కర్రీ కూడా పెట్టేసుకున్నామండి. రెండు నాకు అది కొంచెం పులుపు, ఇది కొంచెం ఇది. అందుకని పునర్నవ పార్కులో కూడా నేను చాలామందికి చెప్పానండి. నన్ను విచిత్రంగా చూస్తారు, అడుగుతారండి. అడుగు చెప్తే అంటే ఇక్కడ వాళ్ళందరికీ ఇగో అండి, పక్కోడు చూస్తాడేమో అడిగితే అనేసి అనుకుని ఎవరు లేనప్పుడు చూసి వచ్చి అడుగుతారండి. అవి ఎందుకండి మీరు కోస్తున్నారు ఆ ఆకులు, ఏం చేస్తారని అసలు. అందుకని పునర్నవ అంటే నవయవనంగా తయారవుతారండి మనుషులు. నవయవనం అంటే కొత్తగా కొత్త కాంతులతో రోగాలు పోయి మనిషి ఇదిగా ఉంటాను అనేసి నాకు తెలిసిన కాడికి మీకు చెప్తున్నానండి. ఒక చిన్న చిట్కా చెప్తాను. నవయవనం అంటే గుర్తొచ్చిందండి. ఆడవాళ్ళు చూసేటట్టయితే మీరు బ్యూటీషియన్కి వెళ్తే వెళ్ళండి, కాదనండి. వెళ్ళకుండా ఒక రోజు మీరు రోజుకి ఎక్కడ పార్టీకి వెళ్ళాలి, సపోజ్ చెప్తున్నానండి, నేను చేసి చెప్తున్నానండి. నేను మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆ రోజు మాకు పార్టీకి వెళ్ళాలి, మా క్లాస్ వాళ్ళదండి. ఆ రోజు అంతట్లో నేను 6-7 సార్లు వాళ్ళ ఇంట్లో మేగడ పాల మీద మేగడ తీసి మొక్కానికి మసాజ్ చేసుకున్నాం. మాకు ఎవరి కాళ్ళమేనండి. ఆ రోజు నేను పార్టీకి వెళ్తే మా కోళ్ళు ఏంటి, మా కొడుకు ఏంటి, మా ఫ్రెండ్స్ ఏంటి, ఏంటి నిన్నటికి వాళ్ళకి కొంచెం తెల్లగా ఉన్నట్టున్నావు. అందుకని పాలలో అంత గుణం ఉందండి. ఆ మేగడని మీరు స్నానం చేసి ముందు శుభ్రంగా కొంత రాసుకుని కొంచెం గట్టిగా తోమి వేసుకుంటే సబ్బు ఏమి ఎందుకు పనికిరావండి. సున్నిపిండి అనగా అదనగా రాసుకుంటే మీ ఒళ్ళు కూడా తేలిగ్గా ఉన్నట్టు ఉందండి. ఇది నేను మేగడ చెప్పింది ఇది నిజమండోయ్, నేను చేసి చూసానండి. నేను జూబ్లీహిల్స్ వెళ్ళానండి. అక్కడ వాళ్ళ ఇంటికాడ మా రోజు సాయంత్రం మేము పార్టీకి వెళ్ళాలండి. ముసలైపోయాం కదండి మేము, నేను మా క్లాస్మేట్ ఇద్దరం కూర్చుని రాసుకున్నామండి. పార్టీకి వెళ్తే అందరూ అడిగారండి, ఏంటి తెల్లగా వచ్చేవేంటి నేను అటుకి వాళ్ళకేనండి. ఇది నేను ఫీల్ అయింది మీకు చెప్పానండి. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. కూర అయిపోయిందండి, కట్టేసాను. తీసి తాలింపు పెట్టుకుందామండి. ఇవన్నీ పాతకాల పద్ధతి కూరలన్నీ నూనెలు ఎక్కువ ఉండవండి, ఏదో బాయిల్ బాయిల్ ఉంటాయి కానీ టేస్ట్ ఉంటాయండి. గ్యాస్ అయిపోయింది. మన పూర్వీకుల కూరలో ఎక్కువ నూనెలు ఉండవండి. మనం ఇప్పుడు ఉందని దేవేసుకుంటున్నాం, ఏగించేసుకుంటున్నాం అండి. ఇప్పుడు అన్నీ ఉడకబెట్టి అందులో ఎయిట్వే కాయగూరలు అండి. ఆనపకాయ పులుసు అని ఏదైనా ఎత్తి ఉడకబెట్టటమే అండి. ఆ తర్వాత తాలింపు వేసుకున్నాం. ఇప్పుడు అలా కాదు, ఏగింటున్నామండి అందులో. అందుకే జబ్బులు కూడా ఎక్కువైనాయండి మనకి. ఈ పాల చిట్కా మట్టుకి మీరు తప్పకుండా ఆచరించండి. నన్ను ఆ రోజున అందరూ అన్నారు, నేనైతే సన్నంగా ఉంటానండి, నేను చూడలేకపోతున్నామని వాళ్ళు అందరూ అన్నారు, ఏం చేసేవి ఇవాళ కొంచెం తేటుగా అంటున్నావు అన్నారండి. దాన్ని బట్టి ఆలోచించండి. పాల మీద మేగడ మనం ఒక 5-6 సార్లు రోజు రాసుకున్నామంటే ఏ పార్టీ కన్నా వెళ్ళి రోజునండి ఎలా తయారవుతారు. ఆడవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయాకండి రాసుకుని సున్నిపిండితో నలుగు పెట్టుకున్నా చాలా మంచిదండి. ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది. అందుకనే మన పెద్దల పాతకాలంలో పురుళ్ళు వస్తే సున్నిపిండితో నలుగెట్టుకోమనేవారండి. గానుగ నూనె రాసుకుని బాగానే నలుగెందుకు పెట్టించేవారండి, వాళ్ళు కూసిపోకేంటండి, ఒళ్ళు గట్టి పడుతుంది మంచిగా అంటారు అనేసండి. ఒళ్ళు గట్టి పడతానికి అలా చేసేవారండి. మనం ఇప్పుడేమో సబ్బులు, డాబ్ సబ్బు, ఏ సబ్బు వాడండి మీరు సున్నిపిండి ముందు ఏది పనికిరాదండి. ఉంటే ఎనపూస, లేదంటే నువ్వుల నూనె బాగా రాసుకుని స్నానం చేయండి, మీకే తెలుస్తుంది. మెడకాడ అది ఇలా చెయ్యేసుకుంటే ఏదో సుఖంగా ఉన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుందండి. నేను ఆ రోజునైతే నేను సిగ్గు నాకేసిందండి. అందరూ అదే మాట, ఏంటి ఇవాళ తేటుగా అంటున్నా అంటే ఏంటి ఇవాళ తేటుగా అంటున్నా. వాడు చూడండి, నేను చెప్పింది ఉట్టిది కాదండి, నిజంగా చెప్తున్నాను మీకు, ఏదో చెప్పటానికని చెప్పట్లేదు ఇదండి. ఇదిగోండి జీలకర్ర, మినపప్పు, ఎల్లిపాయలు వేసామండి. జీలకర్ర, ఆవాలండి.
చిన్న ఆవాలండి, అందుకే సరిగ్గా అంటలేదు. ఈ కరివేపాకు కూడా వేద్దామండి. తర్వాత ఇవి ఎండుమిరపకాయలు నాలుగు తాలింపండి. అంతే అండి, అయిపోయిందండి. మీరు పాలకూర వండుకోండి, ఏ కూర అంటుంది. పాలకూరలో టమాటా వేయకూడదండి బాబోయ్. పాలకూరలో వేసుకోమని చెప్పనండి నేను, ఎందుకంటే పాలకూరలో టమాటా వేస్తే కిడ్నీలో రాళ్ళు వస్తాయనేసి డాక్టర్లు చెప్పారండి సిఎంసి హాస్పిటల్లో. అందుకని పాలకూరలో టమాటా వాడకూడదండి. వంకాయ ఏదంటే వాడండి, కానీ టమాటా వేయకండి, పాలకూర తినకూడదండి. ఇదిగోండి తాలింపు వేసేసుకుందాం. తాలింపులోనే అసలు కూర విలువ ఏదైనా ఉంటుందండి. ఇదిగోండి సరిపోయిందండి. ఉప్పు పసుపు కారం అన్నీ సరిపోయినాయండి. ఇగో పునర్నవ తయారైందండి. కొంచెం పులుపు ఉంటే తినటానికి కూడా బుద్ధి పుడుతుందండి. టమాటో పప్పులు వేసి ఇసుక్కుంటారు మొగుళ్ళు.
ఓకే అండి, thank you so much. Thank you for watching.